Rajasaab cinema వెయ్యి కోట్లు కొడుతుందా అంటే ఎందుకు కొట్టదు, ఖచ్చితంగా కొడుతుంది, వెయ్యి కోట్లు పక్కా అనే అభిప్రాయం కొంతమందికి ఉండొచ్చు. కానీ ఓవరాల్గా సినిమా వెయిట్ని బట్టి మాట్లాడుకోవాలి. ఈ సినిమా వెయిట్ ఎంత ఉంది చూద్దాము. యాక్చువల్గా ఈ సినిమా మూడు వందల కోట్ల బడ్జెట్తో నిర్మించబడుతుంది. అంటే తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం, విన్న టాక్ ప్రకారం మూడు వందల కోట్లతో సినిమా నిర్మాణం అవుతుంది. పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవుతుంది, అన్ని భాషల్లో రిలీజ్ అవుతుంది. దాదాపు పాన్ ఇండియా స్టార్ యాక్ట్ చేస్తున్నాడు prabhas. పాన్ ఇండియా లెవెల్లో పాపులారిటీ ఉంది. దాదాపుగా prabhas నెంబర్ వన్ అనుకోవచ్చు, కొంచెం అటు ఇటుగా ప్రస్తుతానికి నెంబర్ వన్ అనుకుందాం. సో prabhasకి పాన్ ఇండియా లెవెల్ క్రేజ్ బాగుంది, అన్ని భాషల్లో, తమిళ్లో, దాంట్లో దీంట్లో అన్ని భాషల్లో ఉంది. కొంతమంది స్టార్స్ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ యష్ని తీసుకుందాము. యష్కి కన్నడలో పాపులారిటీ ఉంది, అట్లనే తెలుగులో పాపులారిటీ ఉంది, హిందీలో పాపులారిటీ ఉంది. కానీ తమిళ్లో, మలయాళంలో ఇట్లా కొంచెం పాపులారిటీ లేదు. ఫ్రాంక్లీ చెప్పుకోవాలంటే ఉంది, పాపులారిటీ ఉంది, కానీ prabhas అంతా లేదు. సో ఇండియా వైజ్గా prabhasకి ఎక్కువ ఉందని చెప్పాలి. అందరి మీద కొంచెం వేరే వాళ్ళ దగ్గర దగ్గర ఉన్నా సరే అందరి మీద prabhasకి ఒక స్టార్డమ్, ఒక క్రేజ్ ఎక్కువ ఉందని అనుకోవచ్చు. ఇంత క్రేజ్ ఉన్న హీరో సినిమా వెయ్యి కోట్లు ఖచ్చితంగా కొడుతుంది అనేది ఉండొచ్చు, ఫ్యాన్స్కి కూడా ఉంటుంది. కానీ ఈ సినిమా వెయ్యి కోట్లు కొట్టే అవకాశం లేదు. దానికి ఒక రెండు మూడు కారణాలు చూసుకుందాము. ఫస్ట్ కారణం ఏంటంటే డైరెక్టర్ మారుతి. ఇప్పుడు వరల్డ్ వైడ్గా పాన్ ఇండియా లెవెల్లో prabhasకి క్రేజ్ ఉంది, కానీ మారుతికి ఎక్కడ క్రేజ్ ఉంది? ఎక్కడ ప్రూవ్ చేసుకున్నాడు? ఏ సినిమాకి ప్రూవ్ చేసుకున్నాడు? ప్రూవ్ చేసుకోలేదు. డైరెక్టర్ రాజమౌళి గారు, సుకుమార్ గారు వీళ్ళు ప్రూవ్ చేసుకున్నారు, కానీ డైరెక్టర్ మారుతి ప్రూవ్ చేసుకోలేదు. సరే, ప్రూవ్ చేసుకోలేదు, టాలెంట్ ఉంది అని అనుకుందాం. కానీ మారుతి ట్రాక్ రికార్డ్ చూసుకుంటే ఫ్లాప్లు ఎక్కువ ఉన్నాయి. బ్లాక్ బస్టరు హిట్ అంటే ఒకటి రెండు అట్లా తీశాడు. మిగతా చాలా మటుకు ఆరు ఏడు సినిమాలు ఫ్లాప్లు ఉన్నాయి, అట్టర్ ఫ్లాప్లు కూడా ఉన్నాయి. లాస్ట్ సినిమా పక్కా కమర్షియల్ సినిమా అయితే అది పక్కా ఫ్లాప్ అయిపోయింది. ఇట్లాంటి ట్రాక్ రికార్డ్ ఉన్న డైరెక్టర్ ఒక pan India level cinema handle చేస్తాడంటే కొంచెం డౌట్ పడాల. prabhasకి ఎంత నమ్మకంగా ఉన్నా అంతిమంగా అవుట్పుట్ ఎట్లా వస్తుంది అనేది దాని మీద కొంచెం డౌట్ పడాల్సిందే. సో ఒకవేళ మారుతి ఒక యునీక్ పాయింట్తో యునీక్గా డైరెక్ట్ చేస్తే మాత్రం సినిమా వెయ్యి కోట్లు కొడుతుంది, కానీ అది దాదాపుగా అసాధ్యమే అని చెప్పుకోవాలి. రెండో కారణం, ఈ సినిమాలో క్యాస్ట్ సరిగ్గా లేదు. సంజయ్ దత్ ఉన్నాడు కానీ ఆయన సర్వీస్ అయిపోయింది. ఆ లియోకి డబుల్ ఇస్మార్ట్ ఆల్రెడీ చేసేసాడు, ఆయనని పెద్ద లెక్క చేయాల్సిన అవసరం కూడా లేదనుకుంటా. బాలీవుడ్లో కూడా అంత పాపులారిటీ ఇప్పుడు ఉందని నేను అనుకోవట్లేదు. ఇంకా సినిమాలో ముగ్గురు హీరోయిన్స్ ఉన్నారు, కానీ ఎవరికి పాన్ ఇండియా లెవెల్ ఆ క్రేజ్ లేదు. ఆ ముగ్గురు హీరోయిన్లు ఉన్నారు కానీ ఆ ముగ్గురు హీరోయిన్లో ఎవరు మెయిన్ అని కూడా తెలియదు, అట్లుంది. ఓన్లీ కామెడీకే పెట్టినట్టు అనిపిస్తుంది. సో హీరోయిన్స్ కూడా పాపులర్ హీరోయిన్స్ లేరు. ప్లస్ యాక్టర్స్ కూడా ఒక్క పాపులర్ యాక్టర్ నాకు కనిపిస్తలేరు, ఒకటి రెండు. prabhas తప్ప నాకు ఎవరు కనిపించట్లేదు, prabhas ఒక్కడే ఉన్నాడు. అంటే హిందీలో ఒక పాపులర్ యాక్టర్ని తీసుకుంటే ఆటోమేటిక్గా హిందీకి క్రేజ్ పెరుగుతుంది, హిందీ జనాలకి చూడాలనే ఆ క్యూరియాసిటీ పెరుగుతుంది. సో ఓవరాల్గా నాకు rajasaab సినిమాలో క్యాస్ట్ నచ్చలేదు. సో దానివల్ల వెయ్యి కోట్లు కొడుతుందా అనేది నాకు డౌట్. మూడోది ఏంటంటే ఈ సినిమా గ్రాఫిక్స్. సినిమా గ్రాఫిక్స్ అంత ఆర్టిఫిషియల్గా ఉన్నాయని టాక్. అంటే నాకు నచ్చింది, కొంతమందికి నచ్చింది, కానీ పర్వాలేదు అనిపించింది. కానీ చాలామందికి మాత్రం ఈ సినిమా గ్రాఫిక్స్ ఆర్టిఫిషియల్గా ఉన్నాయని చెప్పేసి టాక్ వచ్చింది. అది ఆర్టిఫిషియల్గా ఉన్నాయో లేదో పక్కన పెడితే అట్లాంటి గ్రాఫిక్స్ ఇప్పటి వరకు ప్రైమ్లో, నెట్ఫ్లిక్స్లో బొచ్చోడు చూసినాం, అట్లాంటివి కొత్తగా ఏమీ అనిపిస్తలేదు. కాబట్టి గ్రాఫిక్స్ మైనస్ అయ్యే అవకాశం ఉంది ఈ rajasaab సినిమాకి. ఒకవేళ చూడాలి, ట్రైలర్ చూసేంత వరకు అట్లా అనిపిస్తుంది. ఒకవేళ సినిమాలో ఎక్స్ట్రాడినరీ గ్రాఫిక్స్ ఉండి, ఏమైనా కొత్త రకం గ్రాఫిక్స్ ఉండి దాని డైరెక్షన్లో పాస్ అయితే మాత్రం ఈ సినిమా వెయ్యి కోట్లు కొడుతుంది. కానీ ఏమో చూద్దాం. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఈ cinema Baahubali range, triple R range, ఈ రేంజ్ సినిమాలాగా కనబడతలేదు. ఈ హర్రర్ జానరు పాన్ ఇండియా లెవెల్లో హిట్ అయ్యి వెయ్యి కోట్లు కొడుతుందా అనేది డౌట్. ఇప్పుడు కల్కి కొట్టింది, దాంట్లో యునిక్ పాయింట్ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ ఒక సినిమా ఒక రేంజ్లో ఒక రిచ్ లుక్ కనబడుతుంది, ఒక రేంజ్ లుక్ కనబడుతుంది కాబట్టి కల్కి వెయ్యి కోట్లు కొట్టింది. బాహుబలి కూడా అట్లనే, ప్లస్ త్రిబుల్ ఆర్ కూడా అట్లనే. కానీ అట్లాంటి లుక్ దీంట్లో rajasaabలో మిస్ అయిందని నా ఒపీనియన్. ఆ రేంజ్ లుక్ కనబడితేనే హిట్ అవుతుంది ఆ సినిమా అంటే అట్లా కాదు. కానీ సినిమాలో యూనిక్ పాయింట్ ఉండి, యూనిక్ డైరెక్షన్ ఉండి సినిమా బాగుంటే మాత్రం వెయ్యి కోట్లు కొడుతుంది. సో ఆ అవకాశం నాకు ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే కనిపిస్తుంది. అంటే మిగతా ఎయిటీ పర్సెంట్ ఈ సినిమా ఆ రేంజ్లో ఉండదు అని అనిపిస్తుంది. సినిమా బాగుంటుంది అనిపిస్తుంది, కానీ వెయ్యి కోట్లు కొడుతుందా అనేది మాత్రమే ఒకటే డౌట్. మామూలుగా మూవీ టీం టార్గెట్ ఎంత ఉంటుందంటే వెయ్యి కోట్లు ఉంటుంది. prabhas ఫ్యాన్స్ కూడా వెయ్యి కోట్లు కొట్టాలి మా హీరో అనేది ఉంటుంది. సో కాబట్టి ఈ rajasaab సినిమా వెయ్యి కోట్లు కొట్టాలని కోరుకుందాం.